హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక మార్నింగే లేచి హాట్ వాటర్ తాగేసామండి. అయితే హైదరాబాద్లో ఇలా పచ్చని చెట్ల మధ్యన ఇల్లు ఉండడం చూసారా? కానీ మా అక్క వాళ్ళ ఇంటి వెనకాలనే బ్యాక్ సైడు ఇలా పచ్చని చెట్లు ఉంటుందండి. చాలా బాగా అనిపిస్తుంది. అసలు ఎంత బాగుంటుందంటే, ఇది రామాఫలం చెట్టు అంట అండి. సీతాఫలం విన్నాం కానీ రామాఫలం ఎప్పుడు వినలే కదా. ఇక ఆ చెట్టుని చూపిస్తుందండి మా అక్క, చాలా బాగుంటుంది అని. కాకపోతే కొంచెం పులుపు ఉంటుందంట అండి. ఇక లోపల ఏముండదు చెట్లు, కానీ బయట సైడ్ మాత్రం చెట్లు బాగుంటాయండి. అక్కడ హౌజెస్ ఏం కన్స్ట్రక్షన్ అవ్వనందుకు చెట్లు బాగా పెరిగినాయి. వర్షానికి అలా వర్షం వచ్చినప్పుడు ఇక చెట్లు ఉంటాయి కదండి. కాకపోతే దోమలు కూడా బాగానే ఉంటుందండి. చూస్తున్నారు కదా, బాగా ఓల్డ్ హౌసే అండి మా అక్క వాళ్ళు ఉంటున్నది. ఇక మార్నింగే మా పాప లేచింది చూడండి, ఎలా అల్లరి చేస్తుందంటే చాలా అల్లరి చేస్తుందండి. మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు పిల్లల కంటే మా పాప చాలా ఫాస్ట్ అండి. మా మా అక్క వాళ్ళు అదే చూసి ఆశ్చర్యంగా, వామ్మో మీ పాప అల్లరిని మేము తట్టుకోలేం తల్లి అని అంటున్నారండి. ఎందుకంటే మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు సైలెంట్గా ఉంటారండి, అంత అల్లరి చేయరు. కానీ మా పాప వాళ్ళని అల్లాడించిందండి ఉన్న రెండు రోజులు. చూడండి, మా మమ్మీ ఊడుస్తుంటే నేను తినను, నాకు టీవీ కావాలి అని అంటుందండి. మా అక్క వాళ్ళ ఇంట్లో టీవీ పాడైపోయింది. ఇక మా పాపకి తినిపించేసానండి. తినిపించిన తర్వాత మా అక్క చపాతీలు చేస్తుంది మార్నింగే. తను చపాతీలు చేస్తున్నప్పుడు నేను కూడా పక్క నుంచి వెళ్ళి ఇంకా హెల్ప్ చేస్తున్నానండి చపాతీలు కాల్చడం. ఆమె చపాతీలు చేస్తుంటే నేను చపాతీలను ఇలా కాల్చి పక్క పెడుతున్నానండి. అయితే మా అక్క వాళ్ళు చపాతీలకి చిక్కుడుకాయ కర్రీ చేశారండి. నాకు నవ్వు వచ్చి నేను మా అక్కతో అదే అంటున్నా, నేను నిన్న మా వారి కోసం అని చెప్పేసి చిక్కుడుకాయ కర్రీ చేసి వచ్చాను, మీ ఇంట్లో కూడా ఈరోజు చిక్కుడుకాయ కర్రీనా అని నవ్వుకుంటున్నామండి. అయితే వాళ్ళు కూడా ఊరు వెళ్ళినప్పుడు చిక్కుడుకాయలు తెచ్చుకో తెచ్చారంట. ఇక ఫ్రెష్గా ఉంది అని కర్రీ చేశారండి. ఇక తినేసిన తర్వాత అందరం స్నానం చేసామండి. చేసేసి ఇంకా ఫంక్షన్కి వెళ్ళాలి కదా, ఇంకా రెడీ అవుతున్నామండి. మా పాపను కూడా స్నానం చేపించేసి, ఇంకా చలికాలం కాబట్టి కంపల్సరీగా పిల్లలకి స్కిన్ కేర్ అనేది కంపల్సరీ అండి. ఇంకా నేను వాజినల్ పెట్టేసా. పెట్టేసిన తర్వాత ఇంకా తనకు కూడా రెడీ చేసే చేసేసానండి. ఇంకా చూడండి ఎలా చూస్తుందో అసలుకి, ఎక్కడో వెళ్తున్నాము అన్నట్టు ఎగ్జైటింగ్గా. కానీ మా పాపకి మాత్రం ముందే రెడీ చేయొద్దండి, మేము రెడీ అయిన తర్వాత తనకి రెడీ చేస్తేనే బెస్ట్. ఎందుకంటే తను ఒక్కసారి రెడీ అయిందనుకో ఇంకా పోదామని చెప్పేసి ఒకటే సతాయిస్తుందండి. మేము రెడీ అవ్వకపోయినా సరే తనని తీసుకెళ్ళాలి అని ఇంకా అరుస్తూనే ఉంటుంది.
ఇంట్లో అందరూ ఒకరి తర్వాత ఒకరు అందరం రెడీ అవుతున్నాము. నేను కూడా రెడీ అవుతున్నానండి. ఇక సింపుల్గానే నేను, అంటే birthday ఫంక్షనే కాబట్టి పెద్దగా హెవీగా ఏం రెడీ అవ్వకుండా మామూలుగానే ఇక సింపుల్ శారీ కట్టుకున్నానండి. ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. ఒక చైను, తర్వాత నల్ల పూసలు, కొంచెం పౌడరు, లిప్స్టిక్, ఇంతే అండి సింపుల్గా. చూసారు కదా, ఇంకా మా అక్క వాళ్ళ బాబుతో నేను ఇలా వీడియో తీయించుకుంటున్నా. అయితే నేను ఎప్పుడైనా సరే చీర కట్టుకున్నప్పుడు ఎప్పుడు నేను ఒక పెద్దదానిలాగా కనిపిస్తానంటానండి. చూసారు కదా, మా మమ్మీ, మా అక్క, నేను. మా అక్క నాకంటే చిన్నదానిలాగా ఉంటుంది. మేము ఫోటో దిగుతుంటే మా పాప చూడండి ఎంత క్యూట్గా చైర్లో కూర్చొని దానికి నిద్ర వస్తుంది, మమ్మల్ని చూస్తూ ఉంది, వీళ్ళు ఎప్పుడు పోతారా, ఎప్పుడు బయటకు వస్తారా అని. వచ్చి చూడండి గేట్ బయట ధర్నా చేస్తుంది. ఇంకా అంతలోనే మా బావ కారు తీసుకొచ్చారండి. ఇంకా కారులో ఎక్కి కూర్చుంటుంది. పోదాం పోదామని అస్సలు ఊరుకోదండి. రెడీ అయితే చాలు ఇక ముందే ఉంటుందండి పోదామని చెప్పేసి. అందుకే నేను మేము రెడీ అయిన తర్వాత తనని తీసుకే రెడీ చేస్తా, కానీ ఒక్కొక్కసారి ముందే రెడీ చేయాల్సి వస్తుంది. ఇంకా రెడీ చేయని చెప్పేసి ఇంకా కార్లో కూర్చున్నాము. చూసారు కదా ఈ పాపనే, ఇంకా ఈ పాప birthday సెకండ్ birthday అండి. గ్రాండ్గా చేశారండి, బాగానే చేసిండ్రు. నాకైతే భలే అనిపించిందండి. ఇక వాళ్ళ పాపకి ఫస్ట్ ఫోటోషూట్ అలాంటివి తీపిస్తారు కదండి. ఈ మధ్య చాలామంది ఫోటోషూట్లని అన్నీ తీపిస్తున్నారు. పిల్లలు కూడా బాగా యాక్టింగ్ చేస్తున్నారండి. ఇక వాళ్ళ పాపది ఆ ప్లే అందులో టీవీలో ప్లే చేశారు, చూస్తారు కదా. అలా ఆ టీవీలో ఇలా ఒక పాట పెట్టారండి, చాలా బాగా అనిపించింది. రాకాసి గడుసు పిల్ల అని చెప్పేసి. చూడండి ఎంత బాగుందో అసలుకి. తను కూడా భలే క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. నాకైతే భలే అనిపించింది. మా పాప కూడా చేయించలేదా అని అనిపించింది. కానీ ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ కదండి. ఇక మాకైతే అస్సలు వీలు అవ్వలేదండి ఫోటోషూట్ తీపియడానికి. ఇక మేము మొత్తం అయిపోయిన తర్వాత పైకి వచ్చేసి ఫుడ్ కూడా తినేసామండి. ఫుడ్ మాత్రం చాలా బాగుందండి టేస్ట్. ఒక్కొక్కరు అసలు స్పైసీగా అలా చేస్తారు, కానీ ఇక్కడ మాత్రం ఫుడ్ అయితే చాలా నచ్చిందండి. కడుపు నిండా తిన్నాము. ఇంకా మా పాప చూడండి, ఇంకా బయలుదేరినాము. కార్లో ఒకటే అల్లరి చేస్తుంది, బాగా నిద్రపోయిందండి. నిద్రపోయి లేచింది. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యామండి. ఫంక్షన్లో ఐస్ క్రీమ్ పెడతారని బాగా మారం చేసిందండి. కానీ అక్కడ ఐస్ క్రీమ్ పెట్టలేదు, స్వీట్ పెట్టారు. ఇంటికి వచ్చి నాకు ఐస్ క్రీమ్ కావాలి అని అంటే సరే అని ఇంకా ఐస్ క్రీమ్ ఇప్పించాము. చూడండి కూర్చొని ఐస్ క్రీమ్ తింటుంది. ఇంకా మేము కూడా ఇక మేము కూడా టీ తాగామండి. బాగా అలసిపోయాము. మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ అయిపోయిందండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.